నేను ఆగర్భ శ్రీమంతుడను కాను, అంటే ధనవంతుడను కాను కాను. నేను పేదవాడిని కాను, అంటే నేను తిండికి బట్టకు లేనివాడను కాను కాను. నేను మధ్యతరగతి వాడను కాను, అంటే ధనవంతుడను పేదవాడను కాను కాను. అలాని నేను పిసినారిని కాను. తను తినక ఇతరులకు పెట్టక దాచిపెట్టువాడను కాను కాను. మరి ఇంక నేనెవర్నయ్యా అంటే నేటి కాలపు ఆధునిక మనిషిని. నేను దరిద్రుడను. నేడు దరిద్రంతో బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దరిద్రుడంటే ఎవరో తెలుసా? ఎంత సంపాదించినా ఇంకా ఇంకా సంపాదించాలనే కోరిక తగ్గని వాళ్ళు. బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉన్నా ఇంకా ఇంకా కావాలని అనుకునేవాళ్ళు. ఒక ఇల్లు కొంటే దాని పక్కన మరో ఇల్లు కొనాలని కోరిక ఉన్నవాళ్ళు. ఒక ఎకరం పొలం కొంటే దాని పక్కన ఉన్న మరో ఎకరం కొనాలనే తపన ఉన్నవాళ్ళు. సరే, అంతటితో ఆగారా? తర్వాత సంవత్సరం దాని ఎదురు పొలం వస్తే కొనాలనే కోరిక ఉన్నవాళ్ళు. ఆశకు హద్దు లేనివాడు, ఎంత సంపాదించినా తృప్తి లేనివాడు, వాడే నిజమైన దరిద్రుడు. ఈ దరిద్రుడుకు ఎన్ని మాటలు చెప్పినా వినిపించుకోడు. డబ్బు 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 అంటూ పరిగెడుతూనే ఉంటాడు. ఆరోగ్యాన్ని చూసుకోడు, అంటే పట్టించుకోడు. కుటుంబం పట్టదు. డబ్బు కోసం ఏ పని చేయటానికైనా వెనుకాడడు. ఒక్కసారి ఒక్కసారి డబ్బు పిచ్చి పట్టిందంటే ఒక పట్టాన వదలదు. ఈ డబ్బు పిచ్చి వదిలిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే జీవితం అంతా అయిపోయి ఉంటుంది. నేటి రోజుల్లో ప్రతి మనిషి లాభం లేకుండా ఊరికే మాట్లాడడు.
పూర్వపు రోజుల్లో కుశల ప్రశ్నలు అడుగుతూ ఉండేవారు. నేటి కాలంలో మనిషి చాలా బిజీ అయ్యాడు. డబ్బు అవసరం ఉంటేనే, అంటే ప్రాఫిట్ లేకుండా ఎవరితో మాట్లాడటం లేదు. నేటి ప్రపంచం దరిద్రంతో అల్లాడిపోతున్నది. ఎవరు ఈ దరిద్రాన్ని రూపుమాపుతారో వేచి చూడాల్సిందే. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.